నాకెంతో ఇష్టమైన, నాకే కదండి, ప్రతి ఆడపడుచుకు కంబాల శ్రీనివాస్ గారంటే అభిమానమేనండి. మరి నేను మా ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రం కోసం మాట్లాడడానికని మరి మా టీముతో సార్ ఆఫీస్కి వెళ్ళడం జరిగిందండి. సారు రెండు కారులో వచ్చారండి. మరి చాలామంది బీజేపీ నాయకులు, సార్ అభిమానులు అక్కడ ఉన్నారు. మరి సారు కారు దిగి మరి దేవుడికి దండం పెట్టుకొని లోపలికి వెళ్తుంటే నాకు చాలా చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. మరి అక్కడ స్టాఫ్ ఉన్నారండి. మేము వెళ్ళిన వెంటనే ఎంతో ఆప్యాయతంగా పలకరించారు. అండ్ వేడి వేడిగా టీ ఇచ్చారు, స్నాక్స్ ఇచ్చారు, చాలా గౌరవంగా చూశారండి. మరి మా టీముతో కలిపి సార్కి చిన్న సాల్వా సత్కారం చేశామండి. మరి సార్ అయితే మాతో చాలా హ్యాపీగా ఎంతో బాగా మాట్లాడారండి. మరి ఆ క్షణాలు నేనైతే మర్చిపోలేని క్షణాలండి. మరి మేము వెళ్ళిన కాంచి మళ్ళీ తిరిగి వచ్చే వరకు సారు మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి. మరి ఛార్జీలతో సహా తిరిగి పంపించారండి మమ్మల్ని. మరి నాకైతే సార్ చేతుల మీదుగా బంగారు వరలక్ష్మి కానుక లక్ష్మీదేవి రూపం అందుకున్నానండి నేను. లక్కీ ఉమెన్ అని పేరు వచ్చేసిందండి అప్పటి నుంచి నాకు. మరియు నాకు బూరుగుపూడిలో మరి లక్కీ డ్రా ద్వారా చీర కూడా సారు ఇవ్వడం జరిగిందండి. అప్పుడు కూడా నాకు సారే ఇచ్చారండి. తర్వాత అందరికీ సారు శారీస్ ఇస్తుంటే ఆ రోజు మాత్రం మా అబ్బాయి సార్కి పెన్ను గిఫ్ట్గా ఇచ్చారండి. ఇంకా ఈ ఫోటో బంగారు వరలక్ష్మి కానుక కోరుకుండలో జరిగినప్పుడు సారు మాట్లాడుతుంటే సార్ని చూడగానే నాకు ఎంతో సంతోషం అనిపించిందండి.
Thank you sir, thank you.
చిన్న Photo కూడా తీసుకున్నాను.
జై కంబాల.
అయితే సారు నా కోసం మాట్లాడుతున్నారు.
రైట్. కొట్టరు, ఎందుకంటే నువ్వు వస్తే ముగ్గురికి ఇచ్చేసని చెప్పిన బాధ ఎక్కువగా ఉంటుంది కదా. కానీ వారు నాకు తెలుసు, ఆవిడ చాలా సోషల్ సర్వీసెస్ చేస్తున్నారు. అది చాలా నా- ఆ ప్రత్యేకమైన కొన్ని అబ్జర్వ్ చేశాను కాబట్టి నేను ఇది రెండోసారి కలవడం ఆవిడని. బూరుగుపూడిలో మొదటిసారి కలిశాను. తర్వాత ఇంటర్నెట్లో ఆవిడ చేస్తున్న సేవలు, ఆవిడ ప్రజల మధ్య చేస్తున్న తిరుగుతున్న విధానం, ఆవిడ ఎవరికైనా సాయం చేయాలంటే వాళ్ళ ఇళ్ళకెళ్ళి కష్టం వచ్చిన వాళ్ళకి ఆవిడ ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని నె- నెట్లో పెట్టడం, ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి నేను ఎవరికి ఉత్తినేవను ఇచ్చాను. బూరుగుపూడిలోంచి ఆ ఒక్కళ్ళని ఎందుకు ఉసురమని పంపించడం వాళ్ళకి ఇచ్చేశాను. హారిక ఎవరమ్మా? హారిక, హారిక.